సంక్రాంతి అంటేనే ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు. ఇలా ముగ్గులు వేయడంలో అర్థం ఏమిటి అంటే లక్ష్మీదేవిని ఆహ్వానించడం. మనం ఇలా ముగ్గులని బియ్యపిండితో వేయడం వల్ల చీమలకి, కీటకాలకి, పక్షులకి ఆహారం లభిస్తుంది. ముగ్గు మధ్యలో ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలను పెట్టి పూలతో అలంకరిస్తారు. ఇది గౌరీదేవికి సంకేతం. ఈ ఆవు పేడ క్రిమిసంహారిణిగా పనిచేసి ఇంటి పరిసరాల్ని శుభ్రంగా ఉంచుతుంది. భోగి పండుగకు ఉన్న అతి ముఖ్యమైన కథలలో ఇది ఒకటి. విష్ణుమూర్తిని వివాహం చేసుకోవాలని కోరుకున్న గోదాదేవి మార్గశిర మాసం మొత్తం కఠినమైన వ్రతాన్ని ఆచరిస్తుంది. భోగి రోజున శ్రీరంగస్వామి ఆమెను వివాహం చేసుకొని తనలో ఐక్యం చేసుకుంటారు. భోగి అంటే అనుభవించడం అని అర్థం. భగవంతుడి అనుగ్రహాన్ని, సుఖాన్ని పొందిన రోజు కాబట్టి దీనిని భోగి అని పిలుస్తారు. భోగి మంటలకున్న ప్రాముఖ్యత ఏంటి అంటే పాత వస్తువులు మంటల్లో వేయడం అంటే కేవలం చెత్తను కాల్చడం మాత్రమే కాదు, మనలోని చెడు ఆలోచనలని, అహాన్ని, బద్ధకాన్ని ఆ అగ్నిలో ఆహుతి చేసి కొత్త ఆశలతో కొత్త జీవితాన్ని ప్రారంభించాలని దీని అర్థం. పండుగ అంటేనే విందు భోజనం. అందులోనూ ముఖ్యంగా ఈ పిండి వంటలు, అరిసెలు, జంతికలు, ముఖ్యంగా బొబ్బట్లు. హరిలో రంగహరి అంటూ వచ్చే హరిదాసు సాక్షాత్తు ఆ విష్ణుమూర్తికి ప్రతిరూపం. ఆయన తలపై ఉండే అక్షయ పాత్రలో బియ్యం వేయడం వల్ల ఇంట్లో ధనధాన్యాలకి లోటు ఉండదని నమ్మకం. డోలు, సన్నాయి వాయిద్యాలతో ఇంటింటికి తిరిగి ఆశీస్సులను ఇచ్చే గంగిరెద్దుల ఆట ఈ సంక్రాంతికి అసలైన కళను తెస్తుంది. కనుమ అంటే రైతులకి చేదోడు వాదోడుగా ఉండే పశువులను పూజించే రోజు కనుక దీనిని కనుమ అంటారు. ఎడ్లను, ఆవులను శుభ్రం చేసి వాటి కొమ్ములకు రంగును పూసి గంటలతో అలంకరిస్తారు. ఈరోజు పూర్వీకులను తలుచుకుంటూ పిండ ప్రదానం చేయడం లేదా వారు ఇష్టపడే పిండి పదార్థాలను నైవేద్యంగా చేసి పెట్టడం ఆచారంగా వస్తుంది. ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతంలో సంక్రాంతి అంటే పౌరుషానికి ప్రతీకగా కోడి పందాలను నిర్వహిస్తూ ఉంటారు. అలాగే గ్రామాలలో ఎడ్ల బండ ప్రదర్శనలు, బండలాగే పోటీలను నిర్వహిస్తూ ఉంటారు. ఇవి కేవలం వినోదానికి మాత్రమే కాకుండా పశువుల బలాన్ని, రైతుల ఉత్సాహాన్ని చాటి చెప్పేలా నిర్వహిస్తారు. చాలామందికి సంక్రాంతి అంటే 3 రోజులు అని మాత్రమే తెలుసు. కానీ నాలుగో రోజు ముక్కనుమ అని అంటారు. ఈ రోజున వనభోజనాల్ని చేస్తూ ఉంటారు. ఈ ముక్కనుమ రోజున గాలిపటాల పోటీలు పీక్స్లో ఉంటాయి. చూసారు కదా, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ సంక్రాంతి పండుగని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఎలా జరుపుకున్నారు అనేది నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అవుతుంది. Thanks for watching.